నమస్తే, welcome to our channel Harikachandu Vlogs. So ఈరోజు సండే అండి. సండే పెద్దగా వ్లాగ్ షూట్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, అసలు ఏ వర్క్ చేయడానికి ఇంట్రెస్ట్ లేదు, చాలా లేజీగా ఉంది. లేజీ డే. చూద్దాం డైట్ ఈరోజు చేస్తానా లేదా అని. సింపుల్ సింపుల్ రెసిపీస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా మేము విజిట్ చేసిన ప్లేసెస్ అండి. గోవా, మురుదేశ్వర్, ఇది కూడా గోవా దగ్గరనే. డిఫరెంట్ డిఫరెంట్ బీచెస్ ఉంటాయి కదా, అక్కడ తీసుకున్నాను. కొంచెం డస్ట్ పట్టేసి ఉన్నాయి, క్లీన్ చేయాలి. ఇది షేర్ చాట్కి నేను వర్క్ చేశాను, ఈటీవీ భారత్లో వర్క్ చేశాను. ఇది మన ఛానల్ లోగో. ఇదేమో తిరుపతి, ఇది అయోధ్య, ఇది కూడా గోవానే. మైసూర్ ప్యాలెస్, మైసూర్ ప్యాలెస్ ఇది, అన్నవరం, ఇది సింహాచలం. హైదరాబాద్ చార్మినార్ విజిట్ చేసినప్పుడు ఎక్కువ గోవాయే ఉన్నాయి అసలు. అంటే గోవాలో
కేరళ గిట్ల ఊసిపోయినాయి హారిక, కేరళ ఉండే.
కేరళ కూడా 2-3 ఉండే. అదే
కేరళ ఈ త్రివేంద్రవి ఇరిగిపోయినాయి.
నువ్వే ఇరగొట్టినావా?
నేను కాదు, నువ్వే.
నేను అదే చూస్తున్నా, కేరళ ఏం లేదని. అంటే నువ్వు, నీకు తెలుసు అంటే నువ్వే ఇరగొట్టినావు అన్నట్టు అది.
అయస్కాంతం అది మ్యాగ్నెట్ ఊసిపోయింది.
ఈ మహాబలిపురం విజిట్ చేసాం. మహాబలిపురంలోనే ఇదొకటి, ఇది బటర్ బాల్ మహాబలిపురం, బాగుంటుందండి. ఇది మేము కుంభకోణం వెళ్ళినప్పుడు విజిట్ చేసిన ప్లేసెస్ అన్నమాట ఇవి. నాంపల్లి నుమాయిష్ ఎగ్జిబిషన్ విజిట్ చేసినప్పుడు ఎప్పుడు ఏదో ఒక మ్యాగ్నెట్ తీసుకొస్తుంటాను, ఫ్రూట్స్ వెజిటబుల్స్ అట్లా. ఇక్కడ కూడా ఒకటి మ్యాగ్నెట్ ఖాళీ ఉంది చందు, ఏదో పడిపోయినట్టుంది.
ఏమో నాకు తెలియదు.
చందే అన్ని బ్రేక్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ కుందనికి అది ఒకటి కూడా లేదండి. పప్పీస్తో దిగిన ఫొటోస్ ఇవి. ఇదిగోండి ఇట్లా ఉంది. అండ్ ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చేసి జీరా అండ్ జింజర్ టీ తీసుకుంటున్నాను. ఇది బాగుందండి, టేస్ట్ కూడా నాకు కొంచెం నచ్చింది. అని కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే చూస్తున్నాను నేను. సో దీంట్లో ఏం యాడ్ చేయకుండా జస్ట్ ఇది ఫిల్టర్ చేసుకొని తాగేస్తాం అంతే. అండ్ ప్రెషర్ కుక్కర్ కూడా పెట్టేశాను. స్వీట్ పొటాటో అండ్ శనగలు రెండు పెట్టేశాను. ఇది కూడా రెడీ అయిపోయింది. అండ్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతున్నాయి. అండ్ ఆఫ్టర్నూన్ కర్రీకి సోయా చంక్స్ చేద్దామని చెప్పేసి ఇది కూడా నానబెట్టేశాను. చాలామంది హాట్ వాటర్లో నానబెట్టేస్తుంటారు, బట్ ఇట్లా మనం కుక్ చేయడానికన్నా ముందే కొంచెం సాల్ట్ వేసేసి వాటర్లో దాంట్లో నానబెట్టేస్తే ఇవి మంచిగా సాల్ట్ వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని సాఫ్ట్గా ఫ్లఫీగా బాగుంటాయి. డైరెక్ట్గా హాట్ వాటర్లో స్టీమ్ చేసుకుంటే, అంటే ఇన్స్టెంట్గా చేసుకోవాలనుకుంటే అలా చేసుకోవాలి. కొద్దిసేపు ఇట్లా పక్కన పెట్టేసి చేసుకుంటే నాకెందుకో ఇది సాఫ్ట్గా అనిపిస్తుంది. ఇట్లా కొంచెం టైం పడుతుంది ఇట్లా మనకి మెత్తగా అవడానికి. సో లంచ్ టైం వరకు మెత్తగా అయినా సరిపోతుందని అట్లా పక్కన పెట్టేశాను. ఈరోజు కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేయలేదు, ఇవన్నీ ఏం క్లీన్ చేయలేదన్నమాట. లేజీగా ఉంది డే. ఏదైనా మంచి వెబ్ సిరీస్ కానీ మూవీ కానీ చూద్దాం అనుకుంటున్నాను. మీకు కూడా చూపిస్తాను ఏ వెబ్ సిరీస్ చూస్తున్నాను అనేది. మీరు ఏదైనా సజెస్ట్ చేయొచ్చు కదా, మంచి వెబ్ సిరీస్ కానీ మూవీ కానీ ఏదైనా ఉంటే మీరు ఈ వీక్ సజెస్ట్ చేస్తే నెక్స్ట్ వీక్ సండే ప్లాన్ చేస్తాను నేను.
మిషన్ వచ్చింది.
వేడి వేడి జింజర్ జీరా టీ రెడీ అయిపోయింది. ఇదే ఈరోజు మనం చూడబోయే వెబ్ సిరీస్. వెబ్ సిరీసా మూవీ చందు?
వెబ్ సిరీస్ మూవీ.
బ్రేక్ఫాస్ట్ తింటున్నాను. 2 ఎగ్స్, ఒకటి విత్ ఎల్లో, ఒకటి without yellow, only white egg white ఒకటి.
సార్ 40 ఏళ్ళు ఉంటాయి సార్.
అండ్ కీరా దోశ, స్వీట్ పొటాటో, శనగలు. శనగలు స్టీమ్ చేస్తే చాలా బాగున్నాయండి. ఇది కూడా లెంటిస్ లీఫ్ కూడా యాడ్ చేసుకున్నాము.
సార్, ఎఫ్ఐఆర్ రిపోర్ట్ వాళ్ళ మనోజ్ గారు మీకు నచ్చాయా?
ఇది బ్రేక్ఫాస్ట్ అండి ఈరోజు,
సార్, మన జిల్లాలో రెండు డాగ్సే ఉన్నాయి సార్. రెండు ముఖ్యమైన థెఫ్ట్ కేసులు ఉన్నాయి సార్.
హెల్దీ బ్రేక్ఫాస్ట్.
అంతేకాక.
సో ఇప్పుడైతే ఇంకా లంచ్ టైం. లంచ్కి వచ్చేసి మీల్ మేకర్ గ్రేవీ కర్రీ చేశానండి. కాబోలి శనగలు, ఆనియన్స్, రైతా అండ్ కీరా. ఏదైనా ఒకటి ఇట్లా స్టీమ్ ఆర్ బాయిల్ చేసుకుని యాడ్ చేసుకొని రైతా అండ్ కీరా మాత్రం ఎవ్రీడే ఉంటుంది. కర్రీ వచ్చేసి మీల్ మేకర్ కర్రీ అనమాట. సూపర్గా ఉంది. మంచిగా కొబ్బరి మసాలా వేసి చేశాను, అద్దరిపోతుంది అసలు కర్రీ. వెబ్ సిరీస్ చూస్తున్నా, 2 ఎపిసోడ్స్ అయిపోయాయి. ఇంకెన్ని ఎపిసోడ్స్ ఉన్నాయి చందవి?
ఏమో తెలియదు.
బాగుంది కదా? కాకపోతే
బాగుంది.
కర్రీ కొంచెం స్పైసీ అయింది కదా.
తక్కువ స్పైసీ చేయాలి మనం, ఎందుకంటే కర్రీ ఎక్కువ తినాలి కదా.
అదే నాకు స్పైసీ అనిపిస్తుంది.
సాయిబాబాను.
ఈవినింగ్ స్నాక్స్ డైరెక్ట్ సాయిబాబా లాగా ఆయన పెట్టి కల్పిస్తా. ఏ ఎందుకురా సౌండ్ చేస్తున్నావు కవరు?
నాకు అస్సలు ఇప్పుడు చేయడానికి ఇంట్రెస్ట్ లేదు. బట్ ఈవినింగ్ కరెక్ట్ 5:30 5:45 అవుతుందండి. చందు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అని అడుగుతున్నాడు. సరే అని చెప్పి ఈ రెసిపీ చేస్తున్నాను. అవి మురుమురాలు ఉన్నాయి కదా, మా వరంగల్ సైడు ఏకుడు పేలాలు అంటారు అనమాట వాటిని, పేలాలు అంటారు, ఇటు మురుమురాలు అంటారు, పఫ్ఫుడ్ రైస్ అంటారు వాటిని. సో అవి
నేను నేను ప్యాలాలంట ప్యాలాలు.
మామూలుగా పేలాలంటే కొన్ని ఏరియాస్లో వేరేవి సజ్జ వాటితో చేస్తారు చూసినా, మన మొక్కజొన్న వాటితో చేసిన వాటితో అవి.
ఉమ్. అదే పాప్కార్న్ కదా.
సో అది చేసిస్తున్నా, జీరో ఆయిల్తో చేయొచ్చు కదా ఇదైతే అని చేస్తున్నాను అనమాట. సండే కదా, మంచిగా రిలాక్స్ అవుతున్నా ఈరోజు. అంటే షూట్ చేస్తూనే ఉన్నా, ఈ వ్లాగ్ పెట్టాలి, చాలా షాప్ వీడియోస్ ఎడిటింగ్ కూడా ఉన్నాయి చేసేది, బట్ అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. రేపు పొద్దున్న చేయాలి ఇంకా. ఇప్పుడైతే ఆ వెబ్ సిరీస్ 5th episode వచ్చింది మనం చూసేది. మీతో మాట్లాడుకుంటూ టమాటో కట్ చేసేసరికి మొత్తం బొగ్గైపోయినాయండి.
కలప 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 పై పై తీసి.
ఏం చేద్దాం ఇప్పుడు, తీసేద్దామా? ఎట్లయినా స్మెల్ పట్టేస్తుంది, మాడిపోయిన స్మెల్, తీసేద్దాం ఇది ఇక.
సరే తీసేసి.
అంతా మీ వల్లే, మీరే సబ్స్క్రైబర్స్, మీరే. స్మెల్ వస్తుంది కదా, మాడు స్మెల్.
అసలు ఒక నిమిషంలో కలగలే. అసలు ఇవి ఏం చేయాల్సిన అవసరం లేదు హారిక.
అబ్బో ఘోరమైన మాడు వాసన వస్తుంది చందు, అసలు వద్దు, తీసేద్దాం పట్టు.
ఏంది?
కట్ చేసి పెట్టుకున్నా అవన్నీ మాడిపోయినాయి కదా, కొన్ని పైన పైన బాగున్న వరకు తీసి ఇందులో వేసేసానండి. సో ఉల్లిపాయలు, కొన్ని కీరా దోశ, టమాటో, ఆనియన్, కొత్తిమీర, లెమన్, సాల్ట్ యాడ్ చేసేసాను. ఇప్పుడే కొంచెమే సాల్ట్ వేసాను. ఈ పఫ్డ్ రైస్ ఏంటంటే కొన్ని సాల్ట్తోనే వస్తాయన్నమాట, సాల్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. అందుకే ఇవి సాల్ట్ ఉన్నాయి ఆల్రెడీ, అందుకే కొంచెం సాల్ట్ యాడ్ చేశాను. ఇప్పుడు ఇంకా ఉల్లిపాయలు ఇవన్నీ వేసేసి బాగా కలపాలి. బయట అయితే ట్యాంక్ బండ్ దగ్గర అట్లాంటి ప్లేసెస్లో ఇవి తింటే, ట్రైన్లో అట్లా తిన్నప్పుడు సూపర్ అనిపిస్తుంది. ఇంట్లో తింటే ఏమంత బాగా అనిపిస్తుంది కదా నీకు.
ఏం గడవకుండా ఇస్తే టేస్ట్ బాగుంటుంది హారిక.
అక్కడ 20 రూపీస్కి చిన్న కప్పులో పెట్టిస్తాడు కదా, ఇప్పుడు చాలా టేస్టీ అనిపిస్తాయి అన్నట్టు అవి.
ఉమ్.
కొంచెము ధనియా పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఇది ఆప్షనల్. చాట్ మసాలా అవన్నీ వేస్తారు కానీ నేను ఏం వేయట్లేదు, న్యాచురల్గా మనం ఇంట్లో చేసుకుంటే ఎట్లా ఉంటుందో అలాగే చేస్తున్నాను. కొంచెం కారం కూడా యాడ్ చేసుకున్నాను అండి. ఇప్పుడు ఇంకా ఇది ఎవరైనా చేతితో కలపాల్సిందే అండి. ఇంకో టమాటో వేసినా బాగానే ఉంటుంది చందు, వేయనా వద్దా?
గుడ్.
చాలా క్వాంటిటీ ఇప్పటికి ఎక్కువ అయిపోతుంది, మనకి ఎక్కువ అవుతుంది, ఇది మళ్ళీ తినలేము.
బయట మస్తు ఉంటుంది ఇంకా చూడడానికి, మన ఇంట్లో ఎంత బాగాలేదు.
చపాతీ కర్ర ఎక్కడుంది?
ఇంకా వాడు అలా బయట ఇంకా వేరే వేరే ఏమో ఇస్తారు కదా.
చాట్ మసాలా వేస్తారు టేస్ట్.
ఆ యొక్క శనగలు వేసేదారు కదా.
ఏనా కొన్ని?
వద్దులే.
శనగలు బ్రేక్ఫాస్ట్కి లంచ్కి తిని తిని ఏదైపోతున్నాయి. ఇంక ఈవినింగ్ స్నాక్స్లో కూడా కావాలా నీకు?
ఏమది.
ఐకియా బౌల్స్ ఈరోజు ఫస్ట్ టైం వాడుతున్నా. సూపర్ క్వాలిటీ ఉన్నాయండి ఐకియా బౌల్స్ అయితే.
జస్ట్ 70 రూపీస్ కదా.
అవును, కొంచెం ఎక్కువ పెడుతున్నా.
చాలు చాలు, నాకు ఇవి చాలు.
అది నాకు ఇంకొంచెం తక్కువ పెట్టుకుంటున్నా. ఓకే, ఇంకా ఉన్నాయి, తినేసి. వెబ్ సిరీస్ ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చేసింది. ఎపిసోడ్ 4 అట్లా చూస్తున్నాం మేము. చాలా సస్పెన్స్ ఉందండి, నాకు నచ్చింది. సో ఇంకా టైం వచ్చేసి 8 o'clock అవుతుంది. ఇంకా డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. డిన్నర్కి మోస్ట్లీ పాస్తా తీసుకోవడానికి ట్రై చేస్తున్నాను, because ఇది మనకి వీట్ పాస్తా కాబట్టి ఫ్యాట్ ఏమి ఉండదు దీంట్లో. Disano pasta నేను యూజ్ చేస్తున్నానండి. పనీర్ పాస్తా చేస్తున్నాను. సింపుల్ అండ్ ఈజీ అండ్ క్విక్గా అయిపోతుంది. టమాటోస్, ఎండుమిర్చి, గార్లిక్ ఇవి మిక్సీ పట్టేసుకోవాలి. అండ్ పాస్తా కుక్ చేసుకుని పక్కన వదిలేసేయాలండి ఒక 10 మినిట్స్. అది బాగా మెత్తగా అయిపోవాలన్నమాట, వాటర్ అబ్జర్వ్ చేసేసుకొని. సో ఇంకా ఆయిల్ యాడ్ చేసేసి టమాటో ప్యూరీ చేసుకున్నాం కదా, అది కూడా వేసేసి దాంట్లోకి పనీర్ యాడ్ చేశాను. టమాటో ప్యూరీ ఫ్రై అయిపోయిన తర్వాత పనీర్ యాడ్ చేశాను. పనీర్ కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కుక్డ్ పాస్తా వేసేసాను అనమాట. సింపుల్గా ఇలా ఇంకా ఇద్దరం డిన్నర్ అయితే చేసేసాం. మొత్తానికి సండే కూడా డైట్ ఏం బ్రేక్ చేయలేదు మేము. అండ్ సండే మేము ఇలా ఎంజాయ్ చేసాం అనమాట. మీరేం చేశారు సండే రోజు? సండే స్పెషల్స్ ఏంటి? కింద కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Bye bye.